హాయ్ హలో అందరికీ, నేను మీ సురేఖని. ఈరోజు సండే కదా, నేను మా ఇంటికి వెళ్ళాక చేపలు తెచ్చుకుందామని వెళ్ళాము. అంటే కార్తీక మాసం అయిపోయింది కదా, ఇప్పుడు నాన్ వెజ్ తినొచ్చు అనేసి వెళ్ళాము. ఇక్కడ చూడండి చేపలు భలే డాన్స్ వేస్తున్నాయి, అన్నీ బతుకున్నాయి. ఏమో చేపలు తీయేసుకున్నాము, తీయేసుకుని క్లీన్ చేసేసుకున్నాము. క్లీన్ చేసుకున్న కాడ ఈ చేపలు చూసామన్నమాట. చాలా పెద్దగా ఉన్నాయి, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకంతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి ఇంకా చేపల్ని క్లీన్ చేసుకోవాలనేసి ఒక బేషన్లో చేపల ముక్కలన్నీ అందులో వేసుకునేసాను. అందులో వేసుకుని ఒక నిమ్మకాయ దబ్బా పిండి, కొంచెం గోధుమ పిండి వేసుకునేసి బాగా రెండు మూడు సార్లు వాష్ చేసేసాను. బాగా కలిపేసి వాష్ చేసేసాను. బాగా నీట్గా వచ్చేసింది అనమాట. ఇలా వస్తుంది కడిగే, ఇలా నీసు స్మెల్ కూడా మనకు అనిపించదు. ఆ రెండు వేసి కడిగామంటే నీసు స్మెల్ కూడా మనకు ఉండదనమాట. చేపల కూర కోసం ఇలా నేను కడిగేస్తాను. చేపల కూరకు కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఇప్పుడు ఎర్రగడ్డలు కావాలి. ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు ఒక ఇరవై తెల్ల ఇరవై తెల్లుల్లి రెమ్మలు తీసుకోండి. చేపలు, చింతపండు. పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులే కదా మెయిన్ ఇంపార్టెంట్. నేనైతే ఇలా చేశాను, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. అంతే మెంతులు వేసుకొని పోపు గింజలన్నీ వేసాను. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేసి బాగా కలిపేసుకున్నాను అనమాట. చేపల కూర ఇదే అంటే సెకండ్ టైం నేను చేయడం. ఇంతకుముందు వేరేలా చేశాను, యూట్యూబ్లో చూసి చేశాను. ఇది నేను ఓన్గా చేశాను కాబట్టి టేస్ట్ సూపర్గా వచ్చింది. అంతే ఇంకా తెల్లగడ్డలు వేసుకునేసి తెల్లగడ్డలు కూడా కొంచెం బాగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత టమాటా ముక్కలన్నీ అందులో వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకునేసి కొంచెం టమాటా ముక్కలు మగ్గడానికి కొంచెం ఒక స్పూన్ పసుపు, ఒక ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు, రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఆ రెండు రాళ్ళు ఉప్పు వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది, అందుకని రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఇవి వేస్తే త్వరగా మగ్గిపోతుంది అన్నమాట టమాటాలు. అందుకోసం వేసి కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసాను. ఇప్పుడు చూడండి ఇలా నూనె అనేది పైకి తేలుతుంది కదా, అంతే టమాటాలు ఇంకా మ్యాష్ చేసుకున్నాను. చాలా బాగా అయితే టేస్ట్ బాగా వచ్చింది నాకు. ఇంక ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత మనం చింతపండు ఎంత నానబెట్టుకుంటామో దానికి కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి కారము. నేను టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను, టూ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. అంతే, నేను వేరే ఏది కానీ నేను యూజ్ చేయలేదు, న్యాచురల్గా చేశాను. చాలా సూపర్గా వచ్చింది అసలు టేస్ట్ అయితే, అబ్బా బీభత్సంగా అనిపించింది నాకు.
అంతే, ఆయిల్లో బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. ఇలా పైకి తేలేటప్పుడు చింతపండు గుజ్జు అందులో వేసుకోవాలి. మళ్ళీ మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ దాంట్లో అడ్జస్ట్ చేసుకోవాలి. అంత వాటర్ పోసేసుకొని ఉప్పు, ఇక్కడే ఉప్పు అంత కారము అంత సరిపోయిందా లేదా చూసేసుకోవాలి. చూసేసి పక్కన పెట్టి మూత వేసుకోవాలి. మూత పెట్టేసుకున్నామంటే చేపలు మనము అప్పుడే వేయకూడదు. చా అది బాగా ఇలా పొంగు వచ్చినప్పుడు మనం చేప ముక్కలు అందులో వేయాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు చేప ముక్కలు అందులో వేసి ఒక్కసారి కలబెట్టేసి మూత పెట్టేయాలి. ఎందుకంటే చేప ముక్కలు ఇరిగిపోతాయి పదే పదే కలబెట్టామంటే. ఇలా అంతే, కలబెట్టేసి పెట్టేసాము. నాకు చేపల కూర అంటే చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా ఇష్టము. అందుకే నేను ఎక్కువ చేపలు అంటే చికెన్ మనం రెగ్యులర్గా సండేనే కాకుండా కూడా ఎప్పుడు తెచ్చుకుంటాం కదా, కానీ మాకు ఇక్కడ చేపలు సండే మాత్రమే దొరుకుతుంది. చికెన్ అయితే నేను ఎప్పుడైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకుంటాము. చేపలు అందుకోసమే ఈరోజు చాలా దూరం నడుచుకొని వెళ్ళి మరీ తీసుకొని వచ్చాము. అంతే, చేప అయితే కూర అయితే క్లోజ్ అయిపోయింది. అండ్ లాస్ట్లో కొత్తిమీర చల్లేసి తీసేసుకోవడమే. నేను సంగటి చేపల కూర చేపల ఫ్రై చేశాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.